ఎంత బాగుంది. ఎన్ని డబ్బులు పెడితే ఈ లొకేషన్ ఇట్లుండొచ్చు, ఎన్ని ఖర్చు పెడితే. కానీ ఎంత డబ్బులు పెట్టినా, ఎన్ని ఇండ్లు, ఎన్ని హాస్పిటళ్ళు, ఎన్ని ఆస్తులైనా కూడబెట్టుకుంటారు. కానీ ఒక పేదోనికి కనీసం ఓ విద్యాకరంగా విద్యాపరంగానో ఓ మంచి స్కూలు పేద ప్రజలను పట్టించుకోరు. సంపాదించుకోండి, కనీసం మన దేశం మీద ఇంకిత భక్తి అన్న పేదోళ్ళకి హెల్ప్ చేయాలి. అవన్నీ బిల్డింగులు ప్రతి పెళ్ళ పెళ్ళ ప్రతి పనిని పేదోళ్ళే అప్పగించారు. వాళ్ళే కష్టపడుతూ పనిచేశారు. ఎంతోమంది ప్రాణాలు బలించుకున్నారు ఇటువంటి పనులల్లో. కానీ వాళ్ళ వాళ్ళ పిల్లలకు రోడ్డున కొందరు కుటుంబాలు బజార్న పడినా పట్టించుకోరు. ప్లీజ్ సంపాదించుకోండి, కానీ మనిషిని మనిషిగానే చూస్తూ కాస్త ప్రజలను పట్టించుకుందాం, పేదవాన్ని పట్టించుకుందాం. వాళ్ళకు చదువో తిండో ఏదో రూపకంగా చూద్దాం. ఇన్ని ఇండ్లు అమ్ముతున్నారు, ఇన్ని బంగ్లాలు కడుతున్నారు, కానీ పేదోనికి ఉపాధి కలిగించాలని కులాలకు మతాలకు కాదు, ప్రతి ఒక్కరిని మనిషిగా మనిషిగా చూస్తూ. గో ఈ చెట్టుందే, దానికి ఏ కులం ఉంది? దేవుడు మట్టిలో ఎంత స్వేచ్ఛగా జీవనిస్తున్నాడు, ఎంత స్వేచ్ఛగా ఉంది. నిన్ను నన్ను అందరినీ ఒకలా చూస్తుంది చెట్టు, ఈ భూమి, ఈ నేల. అబ్బా ఎంత పచ్చగా ఉంది చెట్టు. అందరినీ మనం అలానే చూద్దాం. ప్లీజ్ మనిషిని మనిషిగా చూద్దాం.